ధైర్యం వల్ల లాభం. ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన ప్రేతకర్మలు చేయించేవాడు. ఆయన చాలా ధైర్యశాలి. దుర్మరణాల పాలైన వారికి కూడా దహన సంస్కారాలు చేయించేవాడు. ఎక్కడన్నా మనుషులు హత్య చేయబడినా, ఊరి పోసుకొని చచ్చినా దహన సంస్కారాలు చేయడానికి ఈ బ్రాహ్మణుని పిలిచేవారు. ఎందుకంటే అలాంటి శవాలకు సంస్కారం జరిపించడానికి మామూలు బ్రాహ్మణులు భయపడేవారు. బలవంతపు చావు చచ్చిన వాళ్లకు దెయ్యాలై బతికున్న వాళ్ళను బాధిస్తారని అందరూ నమ్మేవారు. ఈ ప్రేతకర్మలు చేయించే బ్రాహ్మణ్ణి ఒకసారి 7-8 మైళ్ళ దూరంలో ఉన్న ఒక గ్రామం వాళ్ళు పిలిచారు. అక్కడ ఆ బ్రాహ్మణుడు తన పని పూర్తి చేసేసరికి చీకటి పడిపోయింది. ఈ చీకటిలో మీ ఊరు వెళ్ళవద్దు, ఈ రాత్రికి ఇక్కడే పడుకుని రేపు ఉదయం వెళ్ళవచ్చు అన్నారు గ్రామస్తులు. ఎందుకు? భోజనం వేళకు ఇల్లు చేరిపోను అన్నాడు బ్రాహ్మడు. మరేం లేదు, మా ఊరికి మీ ఊరికి మధ్య ఉండే శ్మశానంలో దయ్యాలున్నాయట. అవి రాత్రివేళ ప్రయాణికులను పట్టుకుని నానా తిప్పలు పెడతాయట అన్నారు గ్రామస్తులు. బ్రాహ్మడు విరగబడి నవ్వుతూ, దయ్యాలు భూతాలు నన్నేం చేస్తాయి, నేను ఈ రాత్రికి ఇల్లు చేరాలి అంటూ బయలుదేరాడు. వెన్నెల రాత్రి, ఆకాశం నిర్మలంగా కూడా ఉన్నది. అందుచేత బ్రాహ్మడు మరింత నిశ్చింతగా నడక సాగించాడు. దాదాపు సగం దారి నడిచాక ఆయనకు ఒక పూరిపాక కనబడింది. అందులో ఎవరూ లేరని మొదట అనుకున్నాడు. కానీ పరీక్షగా చూస్తే ఎవరో ఆడది పాక ముందు నీడలో నిలబడి కనిపించింది. ఆమె ఇంటికేసి తిరిగి ఉండి బ్రాహ్మడు సమీపించినా కూడా ఆయన కేసి తిరగలేదు. అది ఏ మొగుడితోనో అత్తగారితోనో దెబ్బలాడి ఎవరికీ చెప్పకుండా పారిపోయి వచ్చి ఉంటుంది. తెల్లారే లోపల ఏ నూతిలోనో గోతులోనో దూకి ప్రాణాలు తీసుకుంటుంది. ఇటువంటి వాళ్లకు చాలామందికి దహనాలు నా చేతి మీదుగా చేయించాను. ఈ పిల్లకు కాస్త బుద్ధి చెప్పి ఇంటికి పంపేయాలనుకున్నాడు బ్రాహ్మడు. ఎవరివే నువ్వు నిర్భాగ్యురాలా? ఈ వేళప్పుడు ఇక్కడెందుకున్నావు? నువ్వు ఎవరో, నీకు వచ్చిన కష్టమేమిటో దాచకుండా నాతో చెప్పు. నేనెవరికీ చెప్పనులే. నీకు అభ్యంతరం లేకపోతే నిన్ను మీ ఇంటికి చేరుస్తాను కూడా అన్నాడు బ్రాహ్మడు ఆ మనిషితో. ఆమె అప్పటికీ వెనక్కి తిరక్క, ఊళ్ళో వాళ్ళ విషయాలన్నీ నీకెందుకు, నీ దారి నువ్వు పోరాదు అన్నది అమర్యాదగా. ఆ మనిషి ఒకంతట దారికి వచ్చే రకంగా లేదనుకున్నాడు బ్రాహ్మడు. అడిగిన మాత్రాన అంత గింజుకుంటావేం? ఈ వేళప్పుడు నిన్ను ఇలా విడిచి నా దారిన పోవాలంటే నా అంతరాత్మ ఒప్పుకుందా? మీది ఏ గ్రామమో చెప్పు, కనీసం నీ పేరైనా చెప్పు. లేదు మీ వాళ్ళెవరో చెబితే వాళ్ళ కబురు అందిస్తాను, వాళ్ళు వచ్చి నిన్ను తీసుకుపోతారు అన్నాడు. మంచిగా వెళ్ళవన్నమాట, నిన్ను పట్టుతాను, కాచుకో అంటూ ఆమె వెనక్కి తిరిగింది. ఆమె ముఖం రక్తహీనంగా పాలిపోయి ముద్దలాగా ఉన్నది. ఆమె తప్పక దెయ్యమే అయి ఉండాలని బ్రాహ్మడు గ్రహించాడు. ఆయనకు దడ ప్రారంభమైంది. కానీ ధైర్యం గలవాడని తనకున్న ఖ్యాతిని కాపాడుకోగలందులకు ఆయన తన భయాన్ని తొక్కిపట్టి, నన్ను పడతావా, ఏది పట్టు, దయ్యం పట్టాలని నేను ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాను అంటూ పెద్దగా నవ్వాడు. దయ్యం జుట్టు వదిలించుకొని నాలుక బయటికి చాచింది. బ్రాహ్మడికి భయం చాలా భాగం తగ్గిపోయింది. దయ్యాలు నీకన్నా రెట్టింపు పొడుగున నాలుకలు చాచడం నేనెరుగుదును అన్నాడు ఆయన దయ్యంతో. దయ్యం ఈ మాటకు చిన్నబోయినట్టు కనబడి నాలుక లోపలికి తీసుకొని నోటి నుంచి చెవుల నుంచి రక్తం కార్చసాగింది. లాభం లేదే అమ్మాయి, నీకన్నా చాలా భయంకరంగా రక్తం కార్చిన శవాలు నేను చాలా చూశాను. నువ్వు వట్టి చేతగాని దెయ్యంలా కనిపిస్తున్నావు అన్నాడు బ్రాహ్మడు.
దయ్యం నిరుత్సాహపడిపోయి, అవునండి, మీకు నిజం చెప్పేస్తాను, నాకు అనుభవం లేదు. రేపు ఆత్మహత్య చేసుకోబోతున్న ఒక ఆడపిల్ల దెయ్యాన్ని నేను. ఈ ఆత్మహత్య ఎలా జరిగించాలా అని తెగ ఆలోచిస్తున్నాను. మీ దారిన మీరు వెళ్ళినట్లయితే నేను నిశ్చింతగా ఆలోచిస్తాను అని బ్రాహ్మణ్ణి బతిమాలింది. ఓసినీ కడుపు కాడా అని బ్రాహ్మడు తన మనసులోనే అనుకుని ఆత్మహత్య చేసుకోబోతున్న పిల్ల మీద జాలిపడ్డాడు. ఆయన పైకి దెయ్యం మీద సానుభూతి నటిస్తూ, బతికున్న దెయ్యాన్ని నేను ఇంతవరకు చూడలేదమ్మాయి, పాపం ఆ పిల్ల ఎవరో అన్నాడు. ఆ కనిపించే గ్రామంలో తూర్పు వైపున ఉండే వడ్రంగి వాళ్ళ కోడలు అన్నది దెయ్యం. నిజంగానా? పాపం ఆ పిల్లకేం కష్టం వచ్చిందో అన్నాడు బ్రాహ్మడు. ఇంకేం రావాలి, అత్తముండ కోడరికం పెట్టి దాని ప్రాణం కొరికేస్తున్నది అన్నది దెయ్యం. ఇంకేం, నీకు శ్రమ లేనే లేదన్నమాట, జరగాల్సిందేదో అత్త చేతి మీదుగానే జరిగిపోతుంది అన్నాడు బ్రాహ్మడు. అది అంత తేలిక అనుకుంటున్నారా? నేను ఎంతో శ్రమపడి పథకం ఆలోచించాలి. ఆలోచించాను కూడా అన్నది దెయ్యం. బేష్, నీ పథకం పారేనా అన్నాడు బ్రాహ్మడు. ఎందుకు పారదు? రేపు ఆ అత్తముండ నోము నోస్తుంది. బుట్టెడు అరటిపళ్ళు తెప్పించింది ముత్తైదువులకు తాంబూలాల్లో పెట్టి ఇవ్వడానికి. ఆ రాత్రి ఆ బుట్టను అటక మీద దాచేస్తాను. అప్పుడు ఆ అత్తముండ కోడల్ని నానా తిట్లు తిడుతుంది. ఏ పాపం ఎరగని కోడలు కాస్త ఆత్మహత్య చేసుకుంటుంది అంటూ దయ్యం అమాయకంగా రహస్యం బయటపెట్టేసింది. ఓసినీ కడుపు కాలా అని బ్రాహ్మడు తనలో మళ్ళీ అనుకుని పైకి దెయ్యంతో బాగుంది బాగుంది, ఇక నేను కదలాలి, కాలాతీతమైపోతున్నది, వస్తా అంటూ తన గ్రామానికి బయలుదేరాడు. ఆయన ఆ రాత్రి ఇల్లు చేరి భోజనం చేసి పడుకుని తెల్లవారుతూనే లేచి తూర్పు వైపున ఉండే వడ్రంగుల ఇంటికి వెళ్ళాడు. ఆయన ఇంటి బయట ఉండగానే లోపల నుంచి పెద్దగా అరుపులు కేకలు వినిపిస్తున్నాయి. బ్రాహ్మడు చల్లగా లోపలికి అడుగుపెట్టేసరికి ఇంటావిడ ఇల్లెగిరిపోయేటట్టు కోడల మీద అరుస్తున్నది. కోడలు నడవాలో ఒక మూల కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తున్నది. ఏమిటర్రా ఈ సందడి అంటూ బ్రాహ్మడు లోపలికి వచ్చాడు. ఈ తప్పుడు ముండతో వేగలేకుండా ఉన్నాను బాబుగారు. నా చేత్తో నేను ఇక్కడ పెట్టిన పళ్ల బుట్ట మాయమైంది. గర్భాత్రపతి అన్నీ తినేసింది. నేను ఆ మాత్రం తెలుసుకోలేని పిచ్చి మొద్దునా అన్నది అత్త గొక్క తిప్పుకోకుండా. ఎందుకమ్మా అంతగా హైరాణ పడిపోతావు? నీ పళ్ళ బుట్ట అటక మీద ఉన్నది అన్నాడు బ్రాహ్మడు. అక్కడ పెట్టిన పళ్ళు అటక మీదకి వాటంతట అవి పోతాయటండి, అదే పెట్టాలి, లేదా ఎవరి చేతనన్నా పెట్టించాలి అంటూ అత్త కోడలికేసి కొరకరా చూసింది. ముందు అటక మీద చూడవమ్మా, ఆ పళ్ళ బుట్ట అక్కడ ఉన్నది లేనిది నన్ను కూడా రూఢి చేసుకొని అన్నాడు బ్రాహ్మడు. అటక మీద అరటిపళ్ళ బుట్ట ఉండనే ఉన్నది. అయితే ఆ దయ్యం చెప్పిన మాట నిజమేనన్నమాట అన్నాడు బ్రాహ్మడు. దయ్యమేటండోయ్ అన్నది అత్త అనుమానంగా. బ్రాహ్మడు తనకు దయ్యం కనిపించి తనతో మాట్లాడడం గురించి చెప్పాడు. అత్త ఆ బ్రాహ్మడు ధైర్యానికి ఆశ్చర్యపడింది. కోడలు ఏడవడం మానేసి చిన్నగా నవ్వనారంభించింది. తన కృషి ఫలిస్తున్నదని గ్రహించిన బ్రాహ్మణుడు అత్తతో, చూశావటమ్మా, ఇవాళ నీ కోడలి ఆత్మహత్య వెంట్రుక వాసిలో తప్పింది. కానీ నీ బుద్ధి మార్చుకోకపోతే ఆ పిల్ల ఏదో రోజు తన ప్రాణం తీసుకుంటుంది. ఆ తర్వాత నీ పాటలు మగవాడికి కూడా వద్దనేటట్లుంటాయి. తర్వాత నీ ఇష్టం అన్నాడు. అత్త కోడలి కేసి తిరిగి, నా పరువు నట్టేట కలపకే నా తల్లి, నీకు చందమామ కావాలన్నా తెచ్చిస్తాను, అఘాయిత్యాలు మాత్రం చెయ్యకు, నీకు పుణ్యం ఉంటుంది అన్నది. ఇక ఆ కోడలికి అత్త ఆరడి ఉండబోదని రూఢి చేసుకుని బ్రాహ్మణుడు తన ఇంటికి చక్కా పోయాడు.